Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో fallout season one web సిరీస్కి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెసెంట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఈ వెబ్ సిరీస్ వచ్చేసరికి అమెజాన్లో అవైలబుల్ ఉంది అండ్ ఇది ఎయిట్ ఎపిసోడ్స్తో పాటు వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ డ్యూరేషన్ చూసుకుంటే స్టేబుల్గా ఉండదు, మీకు అందరూ తెలిసిందే. కానీ నేను ఎప్పటి నుంచో మొత్తుకుంటున్న ఎపిసోడ్ కరెక్ట్గా కూడా స్టేబుల్ డ్యూరేషన్తో పాటు ఉండవు. కొన్ని ఏమో గంట ఉంటాయి, కొన్ని ఏమో నలభై ఐదు నిమిషాలు ఉంటాయి, కొన్ని ఏమో ముప్పై ఆరు నిమిషాలు అట్లా ఉంటాయి. దీంట్లో at least minimum to minimum forty two or forty three minutes దాకా అయితే డ్యూరేషన్తో పాటు అయితే వస్తుంది అనమాట. ఏందన్నా ఫాల్ అవుట్ అంటే ఏందన్నా అంటే సింపుల్గా ఏం లేదు, మీకు ఫాల్ అవుట్ అనే ఒక గేమ్ ఫ్రాంచైజ్ ఉందన్నమాట. సో ఆ గేమ్ ఫ్రాంచైజ్ని బేస్ చేసుకొని మన వాళ్ళు ఈ సిరీస్ని అయితే తీసుకొచ్చారు. ఇక్కడ నాస్టాల్జియా ఫీలింగ్ ఏంటంటే ఆ వాల్ట్, ఆ కాస్ట్యూమ్స్, ఆ బ్రదర్హుడ్ నైట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు, అండ్ చిన్న ఇంత బొమ్మ ఉంటుంది, ఇట్లా థమ్స్అప్ చూపిస్తుంది అనమాట. సో ఆ థమ్స్అప్ చూపించే క్యారెక్టరు అవి అన్న కొన్ని నాస్టాల్జియా ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంకా రోబోట్స్, డాగ్స్, కొన్ని అవన్నీ ఓపెన్ స్పేస్ అవన్నీ కూడా బాగానే అనిపిస్తుంది. ఓవరాల్గా వాచబుల్ అనమాట. కానీ ఒక పెద్ద డ్రాబ్యాక్ ఏంటంటే లెంత్ ఎక్కువ ఉంది అండ్ ఆల్సో కొన్ని గోరినెస్ సీన్స్, వల్గర్ సీన్స్, కొన్ని మాన్స్టర్స్ ఉంటాయి, మాన్స్టర్స్ని చంపినట్టు చూపిస్తారు, కొంచెం బ్లడ్ అవన్నీ కూడా అనిపిస్తాయి. కాబట్టి నేను మాత్రం ఎయిటీన్ ప్లస్ అనేసి అయితే రికమెండ్ చేస్తాను. ఎయిటీన్ ప్లస్ ఉన్న వాళ్ళే స్టార్టింగ్లోనే మీకు అడల్ట్ కంటెంట్ లాగా అయితే కనిపిస్తుంది. సో అది ప్యూర్ ఎయిటీన్ ప్లస్ అయిపోయి సాఫ్ట్ పార్న్ కిందకే వస్తుంది. సో అది ఎయిటీన్ ప్లస్ కంటెంట్ కిందనే వస్తుంది. ఫస్ట్ ఎపిసోడ్ మొత్తం కూడా దానికోసమే అన్నట్టు ఉంటుంది, పెళ్ళి పెళ్ళి గురించి అది అని ఉంటుంది. సో ఒక వాల్ట్ నుంచి ఇంకో వాల్ట్కి అనమాట. సో దీని స్టోరీ వేరే అనమాట. యాక్చువల్ స్టోరీ ఏందన్నా అంటే, స్టోరీ వచ్చేసరికి ఏం లేదు భయ్య, ఒక ఫీమేల్ ఉంటుంది, వాళ్ళ తండ్రి ఫ్యామిలీతో పాటు అంతా కూడా బాగానే ఉంటుంది ఒక వాల్ట్లో. అంతకుముందుకు ఏంటంటే న్యూక్లియర్ వాల్ట్స్ అవన్నీ కూడా చేసి ఒక్కొక్క ఆపరేషన్ వాళ్ళ ఎక్స్పెరిమెంట్ల కోసం అని చెప్పేసి వాల్ట్ని తయారు చేసి వీళ్ళందరూ టెస్ట్ సబ్జెక్ట్స్ లాగా తయారు చేస్తారు అనమాట. టెస్ట్ సబ్జెక్ట్స్ లాగా మానిటరింగ్ చేస్తుంటారు. ఇక్కడ బాంబ్ బ్లాస్ట్లు అవిట్ల వల్ల కొందరు సర్వైవ్ అవుతారు, వాళ్ళు ఇక్కడ కెమికల్స్ అవిటి నుంచి కొందరు సర్వైవ్ అవుతారు. ఇంకొక సైడ్ ఏమో బ్రదర్హుడ్ అని ఒక society separate, brotherhood of knights అని ఇంకొకటి ఆర్మీ వేసుకొని నైట్స్ స్క్వేర్ అన్నట్టు సపరేట్ ఇంకొక సొసైటీ లాగా కొంతమంది ఉంటారు. వాళ్ళది ఒకటి గ్రూప్స్, ఇట్లా మూడు మూడు గ్రూప్స్ మూడు మూడు ఫ్యాక్షన్స్ లాగా ఉంటారు. సో దీంట్లో మెయిన్ ఏంటంటే ఇంకొక ఫ్యాక్షన్ ఉంటుంది, vault thirty three or thirty two. వీళ్ళు వీళ్ళ ఫాదర్ని ఎవరైతే ఉన్నారో కిడ్నాప్ చేసుకొని బయటకు తీసుకెళ్ళిపోదాం అనుకుంటారు. సో ఇక్కడ లాస్ట్లో ఎండింగ్లో మాత్రమే పెద్ద ట్విస్ట్ వచ్చేస్తుంది. నేనైతే కూడా ఎక్స్పెక్ట్ చేయలేను బై.
సో ఆ ట్విస్ట్ కోసం అయితే చూడండి, నేను చెప్పాను ఇంకా స్పాయిలర్ అలర్ట్ అయిపోతుంది, నేనే చెప్పేసి మీకు ఆ ఫీల్ అనేది ఉండదు అన్నమాట. ఎండింగ్ ఎయిత్ ఎపిసోడ్ ట్విస్ట్ మాత్రం సూపర్ బై. అండ్ ఇక్కడ మంచి మంచి సీన్స్ కానీ అవి అన్నీ ఉన్నాయి, ఎంజాయ్ చేసుకోవచ్చు. ఈ వీక్ అంటే యాక్చువల్లీ లాస్ట్ వీక్ వచ్చింది. సో ఒకవేళ ఇట్లా మీరు చూడకపోతే ఇట్లా చూడండి రికమెండ్ చేస్తాను. అండ్ పెద్దవాళ్ళు చూడండి పోయి, ఇంకా ఇంకా తలకాయ చూపించేవి అవి ఇట్లా కొన్ని సీన్స్ ఉన్నాయన్నమాట, అవి పిల్లలు చూడలేరు. సో అది అన్నమాట. అండ్ నా రేటింగ్ ఏంది ఈ వెబ్ సిరీస్కి ఇచ్చే రేటింగ్ ఏంటంటే భయ్ three point two five ratings ఇస్తున్నాను అనమాట. సో ఎందుకు అంత ఇస్తున్నా అంటే భయ్ డైరెక్ట్గా అడల్ట్ కంటెంట్ ఉంది, ఆఫీస్ మనం ఏం చేయలేము అనుకోండి, కొంచెం గోరీనెస్ ఉంది కాబట్టి యాక్చువల్ త్రీ పాయింట్ ఫైవ్ ఇచ్చే ఇవ్వాల్సింది, కానీ నేను త్రీ పాయింట్ టూ ఫైవ్ ఇస్తాను అనమాట. సో గోరీ సీన్స్ అవి అన్ని కొన్ని సీన్స్ యాడ్ చేయడం వల్ల మొత్తం ఇంకా డెప్త్కి వెళ్ళలేకపోతున్నా, షార్ట్లో కంప్లీట్ చేయాల్సి వస్తుంది కాబట్టి మంచిగా ఉంది పోయి వాచ్ చేయొచ్చు. రెండు మూడు సార్లు అయినా సరే వాచ్ చేసినా సరే కూడా మీకు సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. అండ్ మీరు చూసినాక మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చింది, మంచిగా అనిపించింది అంటే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.